అస్సలాము అలైకుం, hi hello, welcome back to our channel Shaik Saidani. ఎప్పటి నుంచో కిచెన్ టూర్ చేయమని చాలామంది పర్సనల్గా అడుగుతున్నారు. ఇప్పుడు కుదిరిందండి బాబు, ఎవరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కిచెన్ డోర్ ఓపెన్ చేసి ఫస్ట్ లోపలికి రాగానే దేవుడు గది ఉంటుంది. అది నేను యూజ్ చేయను. దాని మీద మైక్రో ఓవెన్ పెట్టుకున్నాను. దీనిలో నేను అంగన్వాడీలో ఇచ్చే ప్యాకెట్స్ కానీ పాల డబ్బాలు అలాంటివి పెట్టుకుంటాను. ఆ జీరో లైట్ ఎనీ టైం వేసే ఉంచుతాను. ఓవెన్ ఎప్పుడో ఒకసారి కదా యూజ్ చేసేది అని కవర్ చేసి పెట్టాను. బేకింగ్ ఐటమ్స్ అన్నీ దాని లోపలే పెట్టేశాను, మళ్ళీ మిస్ అవుతాయి, దొరకవు టైంకి అని. ఈ మైక్రో ఓవెన్ మా హస్బెండ్ మ్యారేజ్ అయిన సెకండ్ బర్త్డేకి, నా బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చారు. ఇది ఊల్తో మా అమ్మ డిజైన్ చేశారు. నేను డస్ట్ పడకుండా దీని మీద కవర్ చేసుకుంటాను. సింక్కి దీనికి కొంచెం మధ్యలో స్పేస్ ఉంటే చీపురు పెట్టుకుంటాను. చాలా నెలల తర్వాత లాంగ్ వీడియో తీస్తున్నాను. షార్ట్ వీడియోస్కి ఎలా సపోర్ట్ చేశారో ఈ వీడియోస్కి కూడా అలాగే సపోర్ట్ చేయండి. ఓవెన్కి ముందు ఫ్రిడ్జ్ పెట్టేశాను. మా స్మాల్ కిచెన్లో నేను ఎక్కువ ప్రిఫరెన్స్ దేనికి ఇస్తాను అంటే నా ఫ్రిడ్జ్కే. నాకు చాలా ఇష్టం. ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా నచ్చి కొనుక్కున్నాను. డిజైన్ కూడా సూపర్గా ఉంది కదా. 4 ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్నాను. డిజిటల్ టచ్ ఫ్రిడ్జ్ ఇది. కిచెన్లో ఏదైనా ఐటెం కొనుక్కోవాలి అంటే మా హస్బెండ్ ఫస్ట్ ఛాన్స్ నాకే వదిలేస్తారు, నీకు ఏది నచ్చితే అది కొనుక్కోమని. కిచెన్లో ఎక్కువగా టైం స్పెండ్ చేసేది మన ఆడవాళ్ళే కదా, మరి మనకు నచ్చినవి ఉండాలి కదా కిచెన్లో. ఇంకోసారి ఫ్రిడ్జ్ టూర్ కూడా చేస్తాను. అసలైన పార్ట్ ఇప్పుడు వచ్చేస్తుంది, అదేనండి సింక్. ఇందాక చూపించాను కదా ఓవెన్ పక్కన కొంచెం స్పేస్ ఉంటే చీపురు పెట్టుకున్నానని, ఆ పక్కనదే సింక్. సింక్లో అంట్లు లేకపోతే హ్యాపీనెస్ వేరే లెవెల్ అండి బాబు. మీకు కూడా అలాగే అనిపించిద్దా? ఈ ప్రోడక్ట్ నేను అమెజాన్లో తీసుకున్నాను. నాకైతే సింక్ దగ్గర బాగా యూజ్ అవుతుంది. వాష్ చేసుకున్న ప్లేట్స్, కప్స్, బౌల్స్, స్పూన్స్ అన్నీ రివర్స్గా పెట్టుకుంటే వాటర్ అంతా కిందకి లీక్ అయిపోయిద్ది.
క్వాలిటీ సూపర్గా ఉంటుంది. Stainless steel and plastic mix అయ్యి వస్తుంది. చాలా స్ట్రాంగ్గా అండ్ వెయిట్గా ఉంది. ఇలాంటిది కావాలి అంటే మెసేజ్ చేయండి, లింక్ ఇస్తాను. ఇంకా సింక్ పక్కన most beautiful of 2 burners sunshine stove. ఈ స్టవ్కి పెద్ద స్టోరీ ఉంది. ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి, తెలిసిద్ది. నా సబ్స్క్రైబర్స్ అయితే ఆల్రెడీ చూసే ఉంటారు. నాది ఇది సెకండ్ స్టవ్. ఈ స్టవ్ని కూడా చాలా ఇష్టపడి కొనుక్కున్నాను. నాకు ఇష్టమైన వాటిని చాలా నీట్గా ఉంచుకుంటాను. స్టవ్ పక్కన ఆయిల్ can కూడా, ఉప్పు డబ్బా పెట్టుకుంటాను. ఈ చిన్న రోలు పైనే పెట్టుకుంటాను, వెల్లుల్లి దంచుకోవడానికి, కింద ఉంటే బాబు పడేస్తాడు అని. కుకింగ్ చేసేటప్పుడు హీట్ అంతా బయటికి పోవడానికి ఫ్యాన్ కూడా ఉంది. స్విచ్చెస్ ఇక్కడ ఉన్నాయి, ఆన్ చేయగానే ఫ్యాన్ తిరుగుద్ది.
ఎక్కువ యూజ్ చేయను, బిర్యానీ చేసేటప్పుడు కానీ లేకపోతే చపాతీలు చేసేటప్పుడే యూజ్ చేస్తాను. ఎందుకంటే విండోస్ ఉన్నాయి పక్కన, అవి ఓపెన్ చేసి పెట్టుకుంటాను. ఆ హీట్ అంతా బయటకు వెళ్ళిపోయిద్ది. విండోస్కి మెష్ డోర్స్ కూడా ఉన్నాయి. విండోస్ ఓపెన్ చేయంగానే చూడండి వ్యూ ఎంత సూపర్గా ఉంటుందో. నాకు బెడ్రూమ్లో కన్నా కిచెన్లోనే హాయిగా ఉంటుంది. ఎందుకంటే పక్కన చెట్లు ఉన్నాయి కదా, చల్లటి గాలి వస్తూ ఉండిద్ది కుక్ చేస్తున్నప్పుడు.
కుకింగ్ చేస్తూ ఇటువైపు చూస్తూ ఉంటే మనసు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఇటువైపు మొక్కలు ఉన్నాయి కదా, అరటి మొక్కలు, గాలి కూడా బాగా వస్తుంది. ఇదిగోండి మిక్సీ జారు, ప్రెస్టేజ్ కంపెనీది. తీసుకొని కూడా 4 ఇయర్స్ అవుతుంది, కానీ 2-3 సార్లు రిపేర్ చేపించాను. ఇది రైస్ కుక్కర్. కిచెన్లో మెయిన్ ఇంపార్టెంట్ ప్లేస్ వచ్చేసింది, అదేనండి స్టీల్ సామాన్లు పెట్టుకునే ర్యాక్స్. నేను డైలీ ఈ విధంగానే సర్దుకుంటాను. లాస్ట్లో పెద్ద గిన్నెలు స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటాను. పక్కన గ్లాసెస్, లోటాలు, చిన్న గ్లాసులు, మిక్సీ జార్లు, చిన్న గిన్నెలు పెట్టుకుంటాను. ఇలా ప్లాస్టిక్ టబ్లో స్టీల్ ప్లేట్స్ ఒక సైడ్కి, సిల్వర్ ప్లేట్స్ ఒక సైడ్కి, భోజనం చేయడానికి టిఫిన్ చేయడానికి ప్లేట్స్ ఒక సైడ్కి పెట్టుకుంటాను. ఇంకో ప్లాస్టిక్ టబ్లో చిన్న స్పూన్స్, గరిటెలు, టీ ఫిల్టర్ చేయడానికి ఇవన్నీ దానిలో పెట్టుకుంటాను. సెకండ్ రోలో పెద్ద గిన్నెలు, అన్నం వండడానికి బాండీలు అన్నీ పెట్టుకుంటాను. పక్కన ఏంటది కవర్ చేసి ఉంది అనుకుంటున్నారా? సిలిండర్ అండి బాబు, వీడియోలో కనిపిస్తే బాగోదని అలా కవర్ చేశాను. స్టవ్ కింద 2 ర్యాక్స్ ఉంటాయి. ఒక ర్యాక్లో గోధుమ రవ్వ, ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ అలాంటి ప్యాకెట్స్ పెట్టుకుంటాను. కింద ర్యాక్లో ఉల్లిపాయలు ఫ్రీగా వేసేస్తాను, పాడవకుండా ఉంటాయని. ఇప్పుడు రైట్ సైడ్ ఉన్న ర్యాక్స్ చూపిస్తాను. ఇటు 2 అటు 2 4 ర్యాక్స్ ఉన్నాయి. నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో ఒకసారి చూడండి. కిచెన్ని ఎంత నీట్గా సర్దుకున్నా మనం వంట చేసేటప్పుడు ఆ హడావుడిలో తీసిన బాక్స్ తీసిన చోట పెట్టము, అటు దీటు ఇటు దాటు మార్చేసి పెట్టేస్తాము. ఈ ర్యాక్లో పసుపు, ఉప్పు, కారం ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. పైన ర్యాక్లో స్టీల్ బాక్సెస్, స్టీల్ టిఫిన్లు అన్నీ ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను నీట్గా. పక్క ర్యాక్లో పెద్ద ప్లాస్టిక్ డబ్బాలు పెట్టేశాను, శనగపిండి, మినప్పప్పు అలాంటివి. ఈ ర్యాక్లో ట్రే, బీటరు అలాంటివి పెట్టుకున్నాను. ఆ పైన హాట్ బాక్స్, ఇడ్లీ పాత్ర అవి పెట్టేశాను. నేను యూస్ చేయని సామాన్లన్నీ పైన అటాల మీద పెట్టేశాను. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా మూటలు కట్టి పెట్టాను డస్ట్ పడిద్ది అని. మ్యాక్సిమం కిచెన్లో అన్నీ చూపించేశాను. నా మాటలు మీకు బోర్ కొడుతున్నాయా? ఆగండి ఆగండి, ఇంకా వీడియో అయిపోలేదు. ఇలా కిచెన్ కౌంటర్ టాప్ మీద వాటర్ తాగే బిందె పెట్టుకున్నాను. పక్కన బాటిల్స్ కూడా కన్ఫామ్గా పెడతాను, పిల్లలు అందుకుని తాగేలాగా. కిచెన్లో ORS packets నేను ఎప్పుడు ఉంచుకుంటాను, ఎప్పుడైనా యూజ్ అయిద్ది అని. ఈ రస్నా ప్యాకెట్స్ ఎప్పుడు స్టోర్ చేసే పెట్టుకుంటాను, సడన్గా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ప్రిపేర్ చేసి ఇవ్వడానికి బాగుంటుంది అని. పక్క ర్యాక్లో చింతపండు, పప్పు అవన్నీ స్టోర్ చేసి పెట్టుకుంటాను. పెద్ద బాక్సులన్నీ వెనకల పెట్టేసి చిన్న బాక్సులు ముందు పెట్టుకుంటాను అందేటట్టుగా.
ఇంకా స్టవ్ పైన అంతా ఖాళీయే. ఇలా డిజైన్ స్టైల్స్ పెట్టారు. గ్రేప్స్ ఉన్న స్టైల్స్ నీట్గా చూడండి ఎంత బాగున్నాయో. నా స్మాల్ కిచెన్ టూర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకైతే నచ్చిందనే అనుకుంటున్నాను. ఎడిట్ చేయడానికి 1 అవర్ పట్టింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ చేయండి, డబల్ టాప్ చేయండి స్క్రీన్ మీద. నా ఛానల్లో ఏ వీడియోస్ మీకు బాగా నచ్చుతున్నాయో నాకు కామెంట్ చేయండి. మ్యాక్సిమం అవే పెట్టడానికి ట్రై చేస్తాను. నా స్మాల్ కిచెన్ లుక్ ఓవరాల్గా అందరు చూసేశారు కదా. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.